Siddipet జిల్లా గజ్వేల్ వైశ్య భవన్లో శుక్రవారం వైశ్య సంఘం కార్తీక వనభోజన కమిటీ ఆధ్వర్యంలో గోపూజ, తులసి దామోదర కళ్యాణం, సామూహిక వాసవి పారాయణం, దీపారాధన, కన్యకా పరమేశ్వరి మాతకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్తీక వనభోజన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పబ్బ చంద్రశేఖర్ కి చిరు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ chairman NC Rajamouli, Attelli Srinivas, Kailasa Prabhakar, NC Santosh, Nomula Mahender మాట్లాడుతూ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు తెలిపి గత కొన్ని సంవత్సరాలుగా వైశ్య సంఘం కార్తీక వనభోజన కమిటీ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంలో మన వైశ్య సోదరులు గత 6-7 సంవత్సరాల కింద దాదాపు 50 మంది ఒక చిట్టి వేసుకొని ఆ చిట్టి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ యొక్క కార్తీక వన భోజనాలకు వినియోగించడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి చిట్టి సభ్యులకు ఎప్పుడు కూడా మా వైశ్య సంఘం కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సంవత్సరం దాదాపుగా 800 మంది మహిళామణులు ఉదయాన్నే కుటుంబ సమేతంగా వచ్చి ఉదయాన్నే ఇక్కడ గోపూజ తర్వాత దాతినారాయణ కళ్యాణోత్సవం కూడా ఘనంగా జరుపుకున్నాం. తదనంతరము ఈ యొక్క ఒత్తులు కాల్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ యొక్క కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించినట్టుంటే కోటి దీపాలు వెలిగించినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి కార్తీక మాసం ఉన్నటువంటి పవిత్రత అదే. అందుకే ఈ యొక్క
విజయవంతంగా జరుపుకున్నందుకు ఇక్కడ విచ్చేసినటువంటి వైశ్య సోదరి సోదరులందరికీ కూడా ఈ కమిటీ సభ్యుల తరపున అలాగే మా వైశ్య సంఘం తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు వైశ్య భవనం గత ప్రభుత్వం సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్న వైశ్య భవనం శుభకార్యాలు చేసుకునడానికి అన్ని విధాలుగా రెడీ అయి ఉన్నది. ఎన్సి రాజమౌళి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గారు, అలాగే నిర్మాణ కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఎంతో అతి సుందరంగా నిర్మించుకున్న మా వైశ్య భవనం ఆల్రెడీ ఇక్కడ 2 కళ్యాణ కార్యక్రమాలు జరిగాయి.
గజ్వేల్ పట్టణ మరియు మండలం తరపున ఆర్యవైశ్య సోదరులమందరం కలిపి వనభోజనాలు ఏర్పాటు చేద్దామనే సందర్భంలో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ పట్టణం తరపున, ఐవీఎఫ్ తరపున మరియు మహిళా విభాగం తరపున అందరి తరపున కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఈరోజు ప్రతి కార్తీక వనభోజనం అని చెప్పి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా 48 మంది చిట్టి మెంబర్లము ప్రతి సంవత్సరము ఒక అధిక సంఖ్యలో మా ఆర్యవైశ్యులు మిత్రులని వనభోజనాలకు పిలవడం జరుగుతుంది. ఈ ఫంక్షన్ హాల్ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ సంవత్సరం ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.